ములకలపల్లి పూసుగూడెం పంప్ హౌస్ పరిధిలోని సీతారామ ప్రాజెక్టు పనులను మంత్రి tummala నాగేశ్వరరావు పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి వెంట MLA ఆదినారాయణ, జిల్లా collector Jitesh Patil, S P Rohit Raj, irrigation అధికారులు పాల్గొన్నారు. పనుల్లో వేగం పెంచాలని మంత్రి వారికి సూచించారు.
ఇప్పుడు కొత్తగా అలైన్మెంట్ మార్చాం కాబట్టి జూలూరుపాడు టన్నెల్ దగ్గర నుంచి కొత్త అలైన్మెంట్లో పది కిలోమీటర్ల ఫారెస్ట్ కెనాల్ క్లియరెన్స్ తెచ్చుకోవాలి. అది పూర్తి చేసిన తర్వాత పాలేరుకి చేరే అవకాశం ఉంది. అక్కడ మునేరు మీద, ఆకేరు మీద ఆర్కిటెక్ట్లు కూడా పూర్తయినాయి. అక్కడ టన్నెల్ కూడా పనులు జరుగుతున్నాయి. పాలేరులో ఉన్న టన్నెల్, బీరోలు టన్నెల్ కూడా పనులు జరుగుతున్నాయి. కాబట్టి మనకు అత్యవసరమైంది జూలూరుపాడు టన్నెల్ పనులు మొదలు పెట్టాలి. దాని తర్వాత పది కిలోమీటర్లు ఫారెస్ట్ క్లియరెన్స్ తెచ్చుకోవాలి. కాబట్టి ఇది ఆ రోజున పదమూడు వేల ఐదు వందల కోట్లతోటి దీన్ని శాంక్షన్ చేశాం. ఇప్పటికి ఏడు వేలు ఎనిమిది వందలు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు, దగ్గర దగ్గరికి ఎనిమిది వేల కోట్లు ఖర్చు అయినాయి. కాబట్టి ఈ ఖర్చు పెట్టిన నిధులకి సమాంతరంగా మనం సేద్యంలోకి తీసుకొచ్చడంతో పాటు భవిష్యత్తులో దీన్ని వినియోగంలోకి తీసుకొచ్చి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొత్త ఆయకట్టు సుమారు ఆరేడు లక్షలు, స్టెబిలైజేషన్ నాగార్జున సాగర్ ఆయకట్టు మూడు లక్షలు, దగ్గర దగ్గరగా పది లక్షల ఎకరాలు రావాలనేది నా కోరిక, ప్రజల కోరిక. కాబట్టి భవిష్యత్తులో ఇల్లందు ప్రాంతానికి కూడా మొదట్లో మనం రోళ్లపాడు నుంచి అనుకున్నాం, అది ఇప్పుడు సాధ్యం కాలేదు, అటవీ అనుమతులు డిలే అవటం మూలాన. దానికి కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఇల్లెందు ప్రాంతంలో కూడా ఈ గోదావరి జలాలు ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతామో తీసుకెళ్లి గోదావరికి పై భాగంలో ఉన్నటువంటి ప్రగళ్లపల్లి ఎత్తిపోతల పథకం తీసుకుంటే అక్కడ కూడా భద్రాచలం నియోజకవర్గానికి తాలిపేరు ఉన్నప్పటికీ కూడా దుమ్మగూడెం మండలంలో ముప్పై వేల ఎకరాలకు సేద్యం వచ్చే అవకాశం ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టారు. దీనివల్ల అన్ని నియోజకవర్గాల్లో, పది నియోజకవర్గాల్లో యావరేజ్న నియోజకవర్గానికి లక్ష ఎకరాలు కొత్తగా సేద్యం ఇచ్చే అవకాశం, సాగునీరు ఇచ్చే అవకాశం ఉంటుంది. మంచినీటి పథకాలు కూడా వైరా ప్రాజెక్టులో, పాలేరు ప్రాజెక్టులో ఉన్నాయి కాబట్టి వీటికి కూడా భవిష్యత్తులో సాగర్ నీళ్లు రాకపోయినా గోదావరి జలాలతోటే సాగునీరు, తాగునీరు గోదావరి తల్లితోటి మనం తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జిల్లా అధికారులు, కలెక్టర్ గారు జితేష్ గారు, పిఓ గారు రాహుల్ గారు, MLA గారు ఆదినారాయణ గారు, ప్రియమైన ఇంజనీరింగ్ అధికారులు సిఈ గారు, మాకు అడ్వైజరు పెద్ద ఆయన, ఈ వయసులో ఆయనకు అవసరం లేకపోయినా ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ ఇంపార్టెన్స్ గురించి ఆయన అయితేనే చేయగలుగుతాడనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే ఆయన గారిని మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చి పంపించారు. కాబట్టి పెంటారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెలలోనే ఈ మూడు పంప్ హౌస్లు ట్రయల్ రన్ కావాలని చెప్పి కోరుకుంటూ, రేయింబవళ్ళు కష్టపడి ఆయన ఇక్కడే పండుకుంటుండు. ఏ పని ఎక్కడ పని ఉంటే, ఏ పంప్ హౌస్లో పని ఉంటే అక్కడే వచ్చి పండుకుంటుండు. కాబట్టి ఆయన గారి కష్టానికి తగ్గట్టుగా మిగతా వాళ్ళందరూ సహకరించాలని.